ఉడికిపోయిందా?
ఉడికిపోయింది.
బాగా ఉడికిపోయేసింది. అచ్చులచ్చులుగా వచ్చేసింది పొడి పొడిగా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నిన్నటి వీడియోలో అయితే ఏంటంటే తిరగలను అయితే క్లీన్ చేసాం కదా. మా ఆయన అయితే పిండి వంట చేయి ఏదో ఒకటి రుబ్బి అన్నాడు. అందుకని మినప్పప్పు అయితే ఒక కప్పు అయితే తీసుకున్నాను. ఇది క్లీన్ చేసుకొని పిట్టు పెట్టబోతున్నాను. ఇది ఎలా చేస్తానో అనేది వీడియోలోకి వెళ్ళిపోయి అయితే చూద్దాము. ముందుగా అయితే కడుక్కొని ఆరబెట్టుకోవాలన్నమాట. తిని
బాగా తెల్లంగా వచ్చిందా కడగాలి. కడిగితే అప్పుడు బాగా అందులో ఉండే క్రిములు ఏమన్నా ఉన్నా కూడా పోతాయి. గుడ్డేసి గుడ్డ మీద పోసేస్తుండా.
ఆరబెడతా.
ఆరబెట్టు.
కడిగితే పప్పు వాసన లేకుండా ఉంటుంది అన్నమాట. అందుకని కడిగి ఆరబెడుతుంది.
కడగాలి ఎప్పుడైనా, కడిగితేనే బాగా నీట్గా ఉంటుంది. పలసంగా మెరిపేసిన పప్పు ఆరిపోయిందా? అప్పుడే తీసేస్తున్నావా?
ఆరిపోయింది.
ఇంతలాకే భలే ఒడిగా ఆరిపోయింది.
కడిగి పెట్టుకున్న మినప్పప్పు అయితే ఇందులో వేసుకొని దోరగా వేయించుకోవాలి.
మినప్పప్పు బాగా పర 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 అని వేగిన దాకా అని దాకా ఏగాలి. అవి
ఎర్రగా వేగాలి.
వేగితే అప్పుడు నలగతాయి, లేదంటే కరుసుకోపోతాయి. దానికి ఇసురుడు తిరగలకి కరుసుకోపోతాయి. అదే వాటికి వచ్చేసినాయి బాగా.
ఎర్రగా వేగిపోయింది. అయితే తీసి ప్లేట్లో పోసేసుకుంటా.
పోసే ప్లేట్లో
మళ్ళీ ఇవి అయితే పోసేసుకుంటున్నాను.
అంతే, రెండు పొట్లకు వచ్చినాయి. చల్లారితే పరపర అంటే అయ్యా.
వేడి మీద కదా చల్లారాలి బాగా. వేగిపోయినాయి తీసేస్తున్నాం.
వేగినాయా? సరే తీసి
బాగా చల్లార్చుకోవాలి.
చల్లార్చుకోవాలా? ఈ గుడ్లలోనే పోసేసావు.
చల్లారిపోతుంది.
వేస్తున్నా గుడ్డ.
రాయి పెట్టేసి దానిపైన సెంటర్ పెట్టు.
ఏడికి గోడ కానిచ్చింటి ఎంత శుద్ధంగా ఈ పక్కగా చూసుకొని అప్పుడు పెట్టుకోవాలి.
ఇన్నాళ్ళ ఇవి అయితే ఎక్కువ వాడేది, జనం బాగా వచ్చేది మా ఇంటికి. వచ్చి ఐదులు ఎక్కువ ఉండేది అప్పుడు.
తిరగలుందా మీ ఇంట్లో అంట వచ్చేదా?
ఐదులు అని ఫుల్గా వేసేసినాయి.
చల్లంగా.
చల్లగా తిప్పుకోవాలి.
అప్పుడు మిషన్లు లేవా?
మిషన్లు ఉండేది, మిషన్లకు పోయేవాళ్ళు పోయేది అప్పుడు.
రుబ్బుకొని చేసుకునేది ఎక్కువ. సల్లంగా సల్లంగా ఎక్కువ రవ్వ వచ్చేస్తుంది నిదానంగా.
ఈ విధంగా తిప్పుకునేది అప్పుడు. వచ్చేదన చిన్నగా తిప్పుకొని పోతా ఉండేది.
వర్షాకాలం వస్తే పిట్టు చేసుకునేవాళ్ళు ఎక్కువ అన్నమాట.
తైదు రొట్టెలు చేసుకునేవాళ్ళు అట్ట.
ఇప్పుడు ఇట్లా మందలే ముగిచ్చేసారు.
వీటితో పనే లేదు ఇప్పుడు. ఆడ పోవటం, ఒక 10 రూపాయలు ఇవ్వటం, ఆ మిషన్లో ఆడిచ్చేస్తున్నారు.
మిషన్కి వేయించుకోవటం.
ఇప్పుడు ఆ మిషన్కి కాడ
దిగుతుండాయా?
ఈ దిగటం తక్కువ, ఈ దిగేది తైదులు కానీ పైకి గడి ఎగిరేస్తాయి.
చల్లంగా లేపు. ఎక్కువ పోసేసుకుంటే కొన్ని కొన్ని కదా పోసుకుంటావా?
అట్ట ఎగిరిపోతాయి తైదులు కానీ. ఫాస్ట్ తిప్పినా కూడా స్లోగా తిప్పుకోవాలి,
తైదులు చిన్నవి కాబట్టి జర్రని జారి వెళ్ళిపోతూ ఉంటాయి. సరసరని పనిగడ అయిపోతూ ఉంటుంది. సల్లంగా ఎత్తా.
పుల్లంగా తిప్పుకోవాలి. విధంగా కూరగిన్ని ఎందుకు పెట్టామంటే దీనిపైన పప్పులు ఎగిరి కింద పడిపోతా ఉన్నాయి, మరి శిలా బలా ఎగిరి వెళ్తున్నాయి.
ఎగిరి వెళ్తుండయి, అందుకే గిన్నె పెట్టింది.
అందుకని గిన్నె పెట్టేసాం.
వాటిని ఏరుకొని సరిపోతున్నా. ఇప్పుడైతే ఎగరవు పైకి.
ఇప్పుడు ఏడ ఎగిరేది,
ఇప్పుడు పడుతుంది పిండి.
ఎగిరేదానికి ఛాన్స్ ఉండదు.
నేను రుబ్బేదే.
ఏ బిగేసి అయ్యే దిగేసి పిండి పడాలంటే మెత్తగా బియ్యం నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని బాగా ఆరబెట్టుకోవాలి, పర పర అనాలి. అప్పుడు కానైతే పిండి మెత్తగా పడుతుంది.
పిండి
అప్పుడు రుబ్బుకోవాలి.
రవ్వ పడాలంటే
రవ్వ పడాలంటే
ఏంచాలి బియ్యం.
బియ్యం వేయించుకోవాలా. ఒకరు ఫాస్ట్గా గర్ర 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 తిప్పుకోవాలి.
పెద్ద రవ్వ కావాలంటే ఫాస్ట్ గరగర తిప్పాలి.
గరగరని తిప్పుకోవాలి,
సన్న రవ్వ కావాలంటే స్లోగా తిప్పుకోవాలి.
స్లోగా తిప్పుకోవాలి.
ఇప్పుడు ఇది పిండి పడుతుంది.
పిండి పడుతున్నట్టు నిదానంగా తిప్పుతుండేదే. అట్లా
మిషన్ అన్నమాట ఇది.
ఇది ఒక చిన్న మిషన్.
పెద్దోళ్ళ నాటి మిషన్ అన్నమాట.
ఈ మిషన్కి కరెంటు ఉన్నా లేకపోయినా తిరగతానే ఉంటుంది.
ఎంతలో వానలల్లో అయినా గాలి వానలైనా ఏదైనా చేసుకోవచ్చు అనమాట. పిండి అంట దీంట్లో చేసుకొని.
తుఫాన్ గాలి అంతలా గాలి వానలు తుఫాన్లు కరెంట్ లేకపోయినా ఆయిల్ లేకపోయినా ఏం లేకపోయినా ఈ మిషన్ ఆగే సమస్య ఉండదన్నమాట. ఎప్పుడు తిరగతానే ఉంటుంది.
మా కరెంట్ లేదు పిండి ఆడిపించుకొని ఏమన్నా చేసుకోవాలి అనుకోబల్లే, మన ఇంట్లో ఉంది కాబట్టి సప్న ఏదో ఒకటి చేసేసుకోవచ్చు అనమాట వర్షాకాలంలో. ఇప్పుడు ఎన్ని దినాలది ఇది?
ఏదే
ఇది తిరగలు ఎన్ని దినాలది అంటుండ?
నాకు తెలిసి 50 సంవత్సరాలు ఉన్నాయి తిరగలకి.
అబ్బా, అరగదు, తరతరాలు వస్తుంది పిల్లకాయల తరం కదా. మన పెద్దోళ్ళు వెళ్ళినా వస్తువు మట్టుకు అట్టే నిలబడిపోతుంది అనమాట. ఇది మా పెద్దోళ్ళ వస్తువు అని గుర్తు.
పొడుగ్గా కర్రగానే
అందుకే నేను పొడుగు కొట్టమనింది కర్ర.
కూరగిన తగలదు.
కొంచెం పొడుగు కట్టి అప్పుడు నాటాలి.
మిషన్ లాగా తిప్పుకోవాలన్నమాట దీని విధంగా.
ఒత్తుకుంటుంది ఆ కర్రగాడ, బుడుపు ఉంది, ఆ బుడుపు కాడ చెక్కియాలి.
ఒక సైడే దిగుతుంది పిండి, చుట్టూ రావాలి పిండి. ఈ పక్కనే పడుతుంది.
దిగేస్తే నువ్వు తిప్పుతా ఉంటే అయ్యే దిగిపోతా ఉంటే చల్లగా. అన్నీ పోసేసావు.
పోసేసి ఎట్టగా ఉందో అవి తగలుతూ ఉంటాయి.
ఎగరతా వల్ల గిన్నెకి తగులుతా ఉన్నాయి ఎగిరినేటి, లేకపోతే చల్లా పల్లా పడిపోతున్నాయి.
గిన్నె అలా పడిపోతాయి. మంచి కర్ర
నేను పొడుగ్గా వెయ్యి కర్ర అని చెప్పా, పొట్టుగా ఉండే లోపల ఇసిరేదానికి వాటం లేదు.
అయిపోతుంది.
దిగలా నడువులు నొప్పులు ఉన్నాయా? ఎన్నిసార్లు తర్వాత అబ్బా
తగులుతుంది అనమాట.
పొడుగ్గా ఉంటే కర్ర చేయదాగలదు. ఏంది వల్ల ఫాస్ట్గా తిరుగుతుంది తిరగలా. నువ్వు విసురుగా అది పిల్లల జారి వెళ్తా ఉండే.
దీనికి గ్లాస్ పెట్టాల,
గ్లాస్ అయినా ఏదైనా అంతే.
ఘాట్లోకి వెళ్ళిపోవాలన్నమాట. ఘాట్లోకి నిలబడిపోవాలి. గ్లాస్
చెమట పడుతుంది తిరగల ఇసిరి ఆయనకి. ఈ సైడ్ దిగుతుంది పిండి, ఈ సైడ్ దిగుతుంది.
ఏ సైడ్? ఈ సైడ్ కూడా దిగుతుంది. చుట్టూ దిగాల, చుట్టూ దిగితే
నా డ్యూటీ
బాగా తిప్పాలి నువ్వు, తిరగలే.
నాకు రుబ్బులాగా కాదు, మిషన్లకి వేస్తుండేదా కష్టం అని కదా.
కష్టమే కదైతే, కష్టమనే కదైతే. పిండి అయితే రుబ్బటం అయిపోయింది, ఇసరటం శుద్ధంగా ఇంకా ఉన్నాయి వాటిని అట్లా ఇట్లా అనుకోవాలి.
ఇంకా
ఇంకా అది అట్లా అనుకొని మళ్ళీ పెట్టుకొని మళ్ళీ ఇంకొక రౌండ్ వేస్తే అయిపోతుంది. జాగ్రత్తగా పెట్టు, మళ్ళీ పుల్ల పైన పెట్టబాక. అది చల్లంగా తిప్పు, ఇంకొక రౌండ్ అయిపోయింది. పిండి అంతా శుద్ధంగా జగులేసుకోవాలి, ఖాళీ అయిపోవాలి. అదే
ముందుగా అయితే తడిపి పెట్టుకోవాలి దీన్ని. ఇడ్లీ రవ్వ కొంచెం వేస్తున్నా,
ఇల్లు రవ్వ
కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని తడిపి పెట్టుకోవాలి.
భలే వాసన వస్తుంది, ఏం చేయలేక.
ఏపిన పిండి కదా, మంచి వాసన వస్తుంది.
రెడీనా?
రెడీ. ఈ మాదిరిగా కలిపి పెట్టుకోవాలన్నమాట. కలిపి పెట్టుకొని ఈ గుడ్డ గుంజుకొని వచ్చి దీనికి కట్టేయాలి. గుంజుకొని వస్తా.
గుంజుకోరా.
ముందుగా నీళ్ళైతే పోసుకుంటుందా. ఇప్పుడు తడిపి పెట్టుకున్న గుడ్డ అయితే కట్టేస్తా. కలిపి పెట్టుకున్న పిండి అయితే ఇప్పుడు ఇందులో పెట్టేసుకుంటుందా, పిట్టు కాబట్టి సరిపోయింది అనమాట. ఈ పిండి వరకు ఇంతవరకు ఒక్క వాయికే జరిపింది. ఇది ఆవిరి పోకుండా మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట.
పొయ్యి మీద పెట్టేస్తున్నా.
కట్టెల పొయ్యి మీద
కట్టెలు పొయ్యి మీద
పిట్టు అనమాట ఈరోజు. పెద్దోళ్ళప్పుడు పొయ్యి మంట వేసుకొని పిట్టు కాల్చుకొని వర్షాకాలంలో అలా చేసుకునేది అనమాట. చేసి పిల్లకాయలకి అందరికి పెట్టేది అనమాట.
ఎక్కువ శాతం అప్పుడు అలా చేసేది. ఇప్పుడు ఎవరు చేస్తుండ్రు అసలు?
అంటే బీప్ పిండితోనే పెట్టేది అనమాట. పచ్చి బీప్ పిండితో చేసేదన్నమాట.
ఇప్పుడు ఎవరు?
ముద్దలు ముద్దలుగా ఉండేది దాని పిండి పిండి పిండిగా.
ఉడికిపోయిందా?
ఉడికిపోయింది.
తీ మొద్ది రెడీ అయిపోయిందా?
ఉడికిపోయింది.
బాగా ఉడికిపోయేసింది. అచ్చులు అచ్చులుగా వచ్చేసింది పొడి పొడిగా.
ఒక గడ్డ అయితే తురుము పెట్టుకున్నా బెల్లం, ఇందులో వేసుకొని చల్లారిపింది కలిపి పెట్టేసుకుంటా.
కొబ్బరి యాలక్కాయ అయితే వేసుకోలేదు, కావాలంటే మీరు వేసుకోవచ్చు.
వేసుకుంటే కమ్మంగా బాగుంటుంది.
వేసుకుంటే బాగుంటుంది, మేమైతే వేసుకోలేదు.
కొంచెం నెయ్యి అయితే వేసుకుంటున్నా.
ఈ పిట్టు అయితే మంచి సత్వ, ఆరోగ్యానికి మంచిది. అందుకని ఈ పిట్టు అయితే ఈరోజు మినపప్పు పిట్టు అయితే చేసుకున్నాం. ఎట్టుందా?
బాగుంది, బాగా రుచిగా బాగుంది అనమాట. వేయించి మినపప్పు చేసింది కదా, బాగుంది రుచిగా.
ఈ రోజుకైతే ఈ వీడియో అయితేను పిట్టు అయితే రెడీ అయిపోయింది. పిట్టు కూడా బాగా టేస్టీగా బాగుంది.
బాగుంది.
ఈ రోజుకైతే ఈ వీడియో అయితేను మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.
బాయ్.